BHAAVATH MEDIA news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శతాబ్ది వేడుకలను ఘనంగా నిర్వహించాలన్న తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి, పార్టీ అధ్యక్షులు బండారి రవీందర్ సూచనలతో పార్టీ ప్రధాన కార్యదర్శి ఎడవల్ల రఘువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు నగర పరిధిలోని అమరవీరుల స్తూపం వద్ద స్వరాష్ట్ర సాధనలో అసువులు బాసిన అమరవీరులకు ఘనంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలు ఈ నినాదంతో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేసింది. కోట్లాది మందిని ఏకం చేసి ప్రత్యేక రాష్ట్ర సాధన దిశగా సాగింది. ఈ కార్యక్రమంలో corporation Madhusudan Reddy, B R S working president Enugu Manoranjan Reddy, B R S మహిళా అధ్యక్షురాలు నిర్మల, మైనారిటీ అధ్యక్షులు జిలానీ షా పాషా, యూత్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, డివిజన్ల అధ్యక్షులు జావేద్ ఖాన్, ఆంజనేయులు, బాలరాజు, వెంకన్న, యాసారం శ్రీనివాస్, కిరణ్, జగన్ రెడ్డి, శంకర్రావు, నాయకులు జోగిరెడ్డి, మల్లం వెంకట్ గౌడ్, చిర్రా సంతోష్ రెడ్డి, శంకరయ్య పాల్గొన్నారు.